పుట్టినరోజు. అసలు పుట్టినరోజులు అనేటటువంటివి పెద్ద తంతు. అసలు వేదం పుట్టినరోజు నాడు ఏం చేయమని చెప్పిందో అది చేసేవాడు ఎవడు లేడు. పుట్టినరోజు వచ్చింది అంటే పుట్టినరోజు నాడు ఉదయం అరిచెయ్యి నిండిపోయేటట్టుగా చెయ్యి ఇలా పట్టి నల్ల నువ్వులు వేసుకుని ఆవు పాలు పోసుకుని బెల్లం ముక్క వేసుకుని మూడు మార్లు లోపలికి పుచ్చుకోవాలి. అలా ఎవరు పుచ్చుకుంటాడో వాడు ఆ సంవత్సరంలో వచ్చే అపమృత్యువు నుండి గట్టెక్కుతాడు. శనీశ్వరునికి అధిదేవత ఈ ప్రీతిపాత్ర నల్ల నువ్వులు. హృదయ గ్రంథి మీద అధికారం ఆయనకు ఉంటుంది కాబట్టి హృదయం యొక్క స్పందన ఆగిపోకుండా వచ్చే ఏడాది వరకు కూడా బతికుంటాడు. అందుకని మూడు కలిపి పుచ్చుకుని సప్తైతే చిరజీవన, ఏడుగురు చిరంజీవులైనటువంటి వాళ్ళ పేర్లని తూర్పు ముఖంగా తిరిగి సూర్యుడి వంక చూస్తూ చెప్పాలి. చెప్పి ఆ రోజంతా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. పెద్దలైన వారికి నమస్కారం చేసి ఆశీర్వచనం పుచ్చుకోవాలి. గోవుకి గ్రాసం పెట్టాలి ఆ రోజున. అది పుట్టినరోజు చేసుకోవలసిన విధానం. ఇవన్నీ మానేసి కొవ్వొత్తులు వెలిగించుకోవడం, బుడగలు కట్టించుకోవడం, సూదులతో గుచ్చుకోవడం, అర్థం అసలు ఏవేవి చెయ్యకూడదో అవన్నీ చేస్తారు. ఏవి చెయ్యాలో అందులో ఒక్కటి చెయ్యరు. అసలు అంతకన్నా పెద్ద తమాషా ఏమిటంటే ఇంకా గట్టిగా అడిగితే అవన్నీ చెయ్యాలా అండి అని అడుగుతారు. కాబట్టి ఏది ఎలా చెయ్యాలో అలా చేస్తే